శింగ‌న‌మ‌ల దుర్గాంజ‌నేయ‌స్వామి ఆలయ వివాదం. ఆలయానికి తాళం వేయడంతో క‌లెక్ట‌రేట్ వద్ద పూజారి రమణాచారి నిరాహార దీక్ష. ఆలయంపై ఆధిపత్యం కోసం టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని ఆరోపణ. దుర్గాంజనేయస్వామి ఆలయం తమకు అప్పగించి గతంలో పూజారి ఇంటిపై దాడి.
నమస్తే, జై శ్రీరామ్. విశ్వేశ్వరరెడ్డి, హిందూ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షుడు. శింగ‌న‌మ‌ల నియోజకవర్గంలో శింగ‌న‌మ‌ల చెరువు ఒడ్డున ఉన్న దుర్గాంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించిన సమస్య దాదాపు 1.5-2 సంవత్సరాల నుంచి ఈ యొక్క సమస్య ఉత్పన్నమైంది. ఆ సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ దేవాలయానికి సంబంధించిన పూజారి హిందూ చైతన్య వేదిక నాయకులుగా ఉన్న మా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నారు. దేవాలయాన్ని కాపాడాలని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేస్తే మేము ఆ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఆ దేవాలయాన్ని సందర్శించిన క్రమంలో గతంలో ఉన్న కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని వేయాలని ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకొని కొంతమంది అక్కడ ఆ గుడి పూజారి పైన దౌర్జన్యం చేస్తూ వస్తున్నారు. విచారణలో మాకు తెలిసిన విషయం అది. ఒకవేళ నిజంగానే ఆ ప్రాంతం యొక్క ఎమ్మెల్యే గాని లేకపోతే ఆ ఎమ్మెల్యే గారి వాళ్ళ తల్లి గారు గాని ఈ యొక్క ఇష్యూలో ఉంటే కనుక స్వయంగా ఆ పూజారినే సంప్రదించి లేకపోతే ఆ పూజారిని కూడా వాళ్ళ యొక్క కమిటీలోకి తీసుకొని మనందరూ కూడా కమిటీని కొత్తగా ఏర్పరచుకొని డెవలప్ చేద్దాము, దేవాలయాన్ని అభివృద్ధి పరుద్దామని చెప్పేసి చెప్పాల్సిన తరుణం సందర్భం ఉండే. కానీ ఆ పరిస్థితి లేకుండా ఎన్నో ఏళ్లుగా అక్కడ పూజాధికారులు నిర్వహిస్తున్న ఆ పూజారిని ఆ ప్రాంతం నుండి తరిమి కొట్టిన తర్వాతనే కొత్త కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ కొత్త కమిటీలో పూజారికి స్థానం లేకుండా చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని హిందూ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తోంది. ఈరోజు ఆ దేవాలయ అభివృద్ధి కోసం లేకపోతే ఆ దేవాలయం సంబంధించిన ప్రాంతం యొక్క శుభ్రత కోసం అక్కడ ఈ రోజు ఎవరైతే కమిటీ కొత్తగా వేసుకున్నారో వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి? వాళ్ళు ఆ దేవాలయ అభివృద్ధి కోసం గానీ ఆ దేవాలయ ప్రాంతం యొక్క పరిశుభ్రత కోసం గానీ ఏదైనా గతంలో కష్టపడ్డారా? ఆ దేవాలయానికి సంబంధించిన ధూపదీప నైవేద్యాలకు ఏర్పాటు చేయడంలో ఏమన్నా సహాయపడ్డారా ఆ పూజారికి? అలాంటివి ఏమీ చేయకోకుండా కేవలం ఏదో ఉద్దేశం మనసులో పెట్టుకుని అక్కడ ఉన్న పూజారిని ఆ ప్రాంతం నుండి తరిమి కొట్టాలి, ఆ తర్వాత గుడిని మేము స్వాధీనం చేసుకోవాలనే ఈ దురాలోచన ఏదైతే ఉందో ఆ దురాలోచన చేసే ఈ కొత్త కమిటీ పేరుతో దురాలోచన చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి ఆ యొక్క గ్రామస్తులతో, ఆ తర్వాత ఆ పూజారితో, ఆ గుడి యొక్క కమిటీతో చర్చలు నిర్వహించి తప్పకుండా ఆ ఆలయ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక డిమాండ్ చేస్తుంది. అదే సందర్భంలో పూజారి పైన ఈ మధ్య కాలంలో భౌతికంగా దాడులు చేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. భౌతికంగా దాడులు చేయబోయారు. ఒక వీడియో కాల్లో స్వామి నాకే ఫోన్ చేస్తూ ఇచ్చారు. ఎవరో ఒక ఆయన వచ్చాడు. ఏమంటే మధ్యాహ్నం దాదాపు 1:30 అయింది ఆ టైంలో. 1:30 టైంలో వచ్చి టెంకాయ కొట్టండి, రండి, పూజ చేయండి నా పేరుతో, ఏం మేము దళితులు కాబట్టి ఇట్లా కించపరుస్తారా మమ్మల్ని అని చెప్పేసి డైరెక్ట్ గా వీడియో కాల్లో మాట్లాడుతున్నారు. అంత ఒక సామాన్యంగా గుడికి వచ్చే భక్తులు ఎవరైనా కూడా భక్తితో వస్తారు. ఒక ప్లాన్ గా మేము దళితులు కాబట్టి మమ్మల్ని ఇలా చేస్తున్నారా అని మాట్లాడే విధానంలో రారు. అంటే ఇట్లా మాట్లాడి గైడ్ చేసి పంపిస్తున్నారు వాళ్ళని. కాబట్టి దయచేసి అట్లాంటి ప్రయత్నాలు మానుకోమని చెప్పేసి చెప్తున్నాం. ఒక కెమిస్ట్రీ ల్యాబ్ లేకి ఎంటర్ కావాలంటే ఒక పద్ధతి ఉంటుంది. ఒక ఫిజిక్స్ ల్యాబ్ లేకి ఎంటర్ కావాలంటే ఒక పద్ధతి ఉంటుంది. పోలీస్ స్టేషన్ లేకో లేకపోతే కోర్టు లేకో వెళ్ళాలంటే, హాల్ లేక వెళ్ళాలంటే ఒక పద్ధతి ఉంటుంది. అదేవిధంగా దేవాలయంలోకి వెళ్ళాలంటే ఒక పద్ధతి ఉంటుంది. దేవాలయ పూజ నిర్వహించాలంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతులు తెలిసిన ఆచార్యులు వాళ్ళు, ఆ పద్ధతులు తెలిసిన పూజారులు వాళ్ళు. కాబట్టి ఆ పూజారులకు గౌరవం ఇచ్చి పూజారిని భయభ్రాంతులకు లోను చేయకుండా కేవలం ఆ గుడిని సంరక్షిస్తున్న ఒకే ఒక వ్యక్తి ఆ యొక్క గుడి పూజారి రమణ గారు. అటువంటి వ్యక్తి పైన భౌతికంగా ఒకడే ఉంటాడు. అర్ధరాత్రి అపరాత్రి మొత్తం కూడా ఒకడే ఉంటున్నాడు. దేవాలయాన్ని ఆసరాగా చేసుకుని ఉంటున్నాడు. అటువంటి పూజారిని అక్కడి నుంచి తరిమి కొట్టాలనే ఒక దురాలోచన ఎందుకు చేస్తున్నారు? అక్కడి నుంచి